ఏంటి కారణం ఏంటి చెప్పండి, ఎందుకు ఇంత తక్కువ రేటు ఉంది?
లోకల్ సరుకు వస్తుంది సార్, సరుకు మన సరుకు ఎక్కువ పోవడం లేదు, గ్రేడింగ్ సరిగ్గా లేదు సరుకు.
ఆ? ఆ? ఇప్పుడు నువ్వు కర్నూలు నుంచి వచ్చానని 30 రూపాయలు కిలో కర్నూలులో.
బాగున్నవన్న రేట్ రావాలి కదా, అంటే బాగలేని కరెక్ట్, బాగున్న రేట్ అన్నీ ఒకటి అయిపోయినాయి. బాగున్న ఒకటి బాగలేదు.
300 పోతుంది, 100 పోతుంది, 300 పోతుంది బాక్స్ ఒకటి.
అట్లా మెత్తగా అయినవి డల్లుగా ఉన్నవి ఓ 10 రూపాయలు తగ్గినా ఇబ్బంది లే.
కనీసం కొంత కూడా లేకపోతే తెచ్చిన సరుకు లేకపోతే ఎట్లా? బయట ఇప్పుడు పక్కలో ఈడే పత్తికొండలో మార్కెట్లో పోతే 20 రూపాయలు కిలో కొనడానికి పోతే, ఈడ కర్నూలు 30 రూపాయలు కిలో, ఈడ చూస్తే 5 రూపాయలు కిలో కూడా లేదు.
మా పట్టుకుంటే 5 రూపాయలు కేజీ.
అదే అంటే నేను చెప్తున్నా, మీరు ఐక్యత లేదు.
ఈడ
కిలో 5
ఆడపోతే 20 రూపాయల కేజీ.
ఈడ 5 రూపాయలు.
నువ్వే కొను, నువ్వే కొను, 20 రూపాయల కేజీ.
మేము వచ్చాము మేము వద్దు మాది కానీ కొనలేను.
ఇదే రైతు పోయి ఆడుకుంటే 20 రూపాయల కేజీ.
మా పండించడం అయితే రైతు పండించడం అయితే
ఐదే రెండే.
అందుకోసమే ఇన్స్పెక్టర్ కదా, నువ్వు ఆడ కూర్చుంటే అధికారులు వాడు వాళ్ళ నాకు కలెక్టర్ వాళ్ళందరూ పరిగెత్తుకుని వస్తారు.
5 రూపాయలు ఆడ పడుతుంది.
ఇప్పుడు వీళ్ళు కొనాల్సిన పనిలే, నువ్వు సమాధానం చెప్పాలా, నీ బాధ్యత అని గవర్నమెంట్ చెప్పాలి. మనం ఏం చేస్తాం, భయపడతాం. వాళ్ళు ఎవరైతే కమిషన్ రాసేవాళ్ళు వ్యాపారస్తులు భయపడిస్తే మనం కూడా భయపడతాం. చాలా దుర్మార్గమైంది ఇది. అందుకోసం రైతులు ఎప్పుడు ఐక్యం అవుతారో అర్థం కావట్లేదు. చిన్న ఆటో డ్రైవర్ ఐక్యం అవుతాడు. అదే ఇప్పుడు ధరలు పడిపోయినంటేనే వెంటనే రోడ్డు మీద వస్తే వాడు
కనీసం 200 పోతే యాభై రూపాయలు
ఇప్పుడు ఏదైనా గట్టిగా అడిగినప్పుడు ఒక 4-5 రూపాయలు పెంచుతారు.
ఆటోలు బాడీ వెళ్ళదు, కూలోళ్ళు వెళ్ళదు,
ఎప్పుడైతే అడగలేదో మళ్ళీ ఇప్పుడు నిజంగా ధరలు అన్ని చోట్ల అట్లే ఉంది.
టయానికి నీళ్లు లేకుండా తిరుపతారు.
ఇప్పుడు కర్నూలులో 30 రూపాయలు ఎందుకు ఉంది? ఎట్లా దొరుకుతుంది తినేవానికి ఖరీదు తక్కువ. వాళ్ళు కాదు, గవర్నమెంట్ తీసుకోవాలి. వాళ్ళెవరని గవర్నమెంట్ బాధ్యత అది
మన పక్కన మనల్ని తిడుతాం, మేము ఎప్పుడు వాళ్ళని తిట్టేది మనం.
కాదు. మార్కెట్ అధికారులు
వీళ్ళని
గంప జత 130 రాశారు, జత 150 రూపాయలు రాశారు.
మేము 8 తక్కువ పోయినవన్నీ కూడా మేము 8 రూపాయలు కొంటున్నాం.
కొనట్లేదు కదా రైతులు వాళ్ళ దగ్గర. నేను ఫీల్డ్లో పోయి వస్తున్నాయి
లేదు లేదు, కొంటున్నాం. ఇప్పుడు కూడా 10 టన్నులు కొన్నాం.
కొన్నారు కదా. ఇప్పుడు నేను ఏమంటే ఫోటో తీసుకున్నా.
తీసిన.
130 రూపాయలు, 120 రూపాయలు, 150 రూపాయలు జత, 5 రూపాయలు 4 రూపాయలు కూడా పడట్లేదు.
మేము నేను వస్తాను.
రైతులందరూ వస్తున్నారు.
కాదు మేడం, నిన్న రేటు పోయింది. ఒక్క రోజుకి డౌన్ అవుతాయి రేట్. ఎట్లా డౌన్ అవుతాయి?
మేడం, నేను ఉదయం కర్నూలు నుంచి వచ్చాను.
కూలి వచ్చేసి ఒక మనిషి 450 పడుతుంది.
ఏమి ఉదయం నేను కర్నూలు మార్కెట్కి వెళ్ళాను. అంత మా ఇంటికి కోసం 30 రూపాయలు కిలో. పోనీ ఈడ తక్కువ ఉందంటే మార్కెట్ బయట మార్కెట్లో కూడా తక్కువ ఉండాలి కదా.
సూపర్వైజర్ని ఆయన సెక్రటరీని రమ్మనమ్మా, బయట ఏం చేస్తున్నారు వాళ్ళు?
ఇంత దుర్మార్గం ఉంటే ఎట్లా? ఈడ మోనోపోలి ఉంది మేడం. మేము గతంలో కూడా సెక్రటరీ గారు చెప్పాము, కానీ వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఈడ వ్యాపారస్తులు మొత్తం కుమ్మక్కై మోనోపోలి ఎంత సిండికేట్ అంత. ఇప్పుడు 15 కిలోల గంప 15 ఎంత కనీసం రావాలి కదా.
నేను మాట్లాడుతాను.
పిలవండి. ఇప్పుడు మీరు పోయినప్పుడు ఏదో నటన చేస్తున్నారు వాళ్ళు, మీరు వచ్చిన తర్వాత వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు.
సంవత్సరం అంతా
మేము వ్యాపారస్తులతో పొరపాటు రైతుల దగ్గరికి వెళ్ళి మేము కాదైతే తక్కువ కొంటున్నాం అంటే మీరే కొనుక్కున్నట్లయితే మేము బయట పోతామని వాళ్ళు కొనుక్కోకుండా బయటకు వచ్చేస్తారు. వీళ్ళు. నాకు కొనేదాన్ని వచ్చి వీళ్ళు వచ్చి గప్పటిస్తున్నారు అనే ఆలోచన, అంత ఆలోచన చేయాలి కదా వీళ్ళు. అంటే వాళ్ళని ఇది చేస్తున్నారు డైవర్ట్.
నట్లయితే కార్యాలయానికి వచ్చి వారు కంప్లైంట్ చేయవచ్చు. వారికి తగినంత న్యాయం అయితే మేము చేస్తాం.
చీటీలు ఇచ్చిన వారు
కేజీల ప్రకారం చేస్తాం. అది రేటుని బట్టి క్వాలిటీని బట్టి తీసుకుంటా వస్తాం.
మినిమం అయితే 20 రూపాయలు కదా.
అట్లని కాదు, క్వాలిటీ కూడా ఉంటుంది. క్వాలిటీ కూడా బట్టి ఇప్పుడు మినిమం
కేజీ టమోటా ధర పోతే తప్ప గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి రైతులందరూ కూడా ఐక్యంగా 20 రూపాయలు కేజీ వచ్చేంత వరకు కూడా మనం పోరాటం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మీ వెంట ఎన్నంటి ఉండి రైతు సమస్యల పరిష్కారం కోసం ఎన్నంటి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ, ఈరోజు హోసూరు గ్రామ పట్టణం గ్రామమైనటువంటి మరి రెడ్డమ్మ గారు దాదాపు 20 బాక్సులు తీసుకుని వస్తే ఒక బాక్సు 100 రూపాయలతో కొనడంతో మరి మార్కెట్ యార్డ్ సెక్రటరీ దగ్గరికి దృష్టికి తీసుకురావడంతో మరి ఆమెకు 8 రూపాయల కేజీల ప్రకారం మరి ప్రభుత్వం ద్వారా వ్యాపారం ద్వారా ఇప్పించడం జరిగింది. మరి అందుకని ఇక్కడ వచ్చినట్టు మన రైతుల సమస్యలను మరి స్పందించి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా చూసినటువంటి పద్మావతి వారికి కూడా సిపిఎం పార్టీగా అదేవిధంగా రైతుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.